Hi friends, welcome to my channel Chandu teacher allrounder. ఈరోజు శ్రావణమాసం సందర్భంగా ఆడపడుచులందరూ కూడా పాడుకున్నటువంటి మహాలక్ష్మి రావే అని మంగళారతితో మీ ముందుకు వస్తున్నాను. Please like, share and subscribe my channel. మహాలక్ష్మి రావే మహానందమీయవే మహావిష్ణు పత్ని నమస్తే నమో మహావిష్ణు పత్ని నమస్తే. మహాలక్ష్మి రావే మహానందమీయవే మహావిష్ణు పత్ని నమస్తే నమో మహావిష్ణు పత్ని నమస్తే. శ్రావణమాసమునందే శుక్రవారపు పూజలందే, శ్రావణమాసమునందే శుక్రవారపు పూజలందే శుభములు కలగించు తల్లి అభయమీయవే ఆదిలక్ష్మి. మహాలక్ష్మి రావే మహానందమీయవే మహావిష్ణు పత్ని నమస్తే నమో మహావిష్ణు పత్ని నమస్తే. నీ పాదములంటి కదమ్మా, నీ పాదములాంటి కదమ్మా, నీ పాదములంటి కదమ్మా, నీ పాదములాంటి కదమ్మా, ఏ పాపము ఎరుగ కదమ్మా, నా దాపుగా చేరరవమ్మా, కదలి రావే కాంక్ష జనని నిలువలేని నిమిషం వైనా. మహాలక్ష్మి రావే మహానందమీయవే మహావిష్ణు పత్ని నమస్తే నమో మహావిష్ణు పత్ని నమస్తే. వేల వేల పూలు తెచ్చి వేడుకతో నిన్ను కొలతుము తల్లి, వేల వేల పూలు తెచ్చి వేడుకతో నిన్ను కొలతుము తల్లి, వెంకటరమణుని పట్టపురాణి వైకుంఠవాసుని పురంధరదేవి. మహాలక్ష్మి రావే మహానందమీయవే మహావిష్ణు పత్ని నమస్తే నమో మహావిష్ణు పత్ని నమస్తే. మహాలక్ష్మి రావే మహానందమీయవే మహావిష్ణుపత్ని నమస్తే. నమో మహావిష్ణుపత్ని నమస్తే. అందరికీ ధన్యవాదములు. ఈ మంగళహారతికి సంబంధించినటువంటి లిరిక్స్ మీకు అందిస్తున్నాను. దయచేసి మీరందరూ మీ అన్ని శుభకార్య లోపల మీ ఇంటింటా పాడుకుంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటూ స్వస్తి.